Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, శని భగవానుడు శని భగవానుడు అనగానే ప్రతి ఒక్కరు కూడా భయపడుతుంటారు. నిజంగా శని అనగానే అంతే అంటారు.
తప్పు చేసే వాళ్ళే భయపడతారండి ఆయన దగ్గర.
ఎవరు లేరండి తప్పు చేసిన వాళ్ళు, ప్రతి ఒక్కరు ఏదో ఒకటి తెలిసి తెలియక.
అందుకని అంటున్నా భయపడతారంటే అదే చెప్తున్నాను, తప్పు చేసిన వాళ్ళు మాత్రమే ఆయన దగ్గర భయపడతారు అంతే.
ఓకే,
తప్పు ఒప్పుకున్న వాళ్ళని ఆయన చాలా గమ్మత్తుగా పైకి తీసుకెళ్తాడు,
ఒప్పుకున్నా ఇప్పుడు శనిలో కొన్ని దశలు ఉంటాయి, ఇది ఇంతకాలం ఇది ఇంతకాలం అని ఉంటాయి. ఆయన ఒప్పుకున్నంత మాత్రాన అవేమీ తగ్గించే అవకాశం ఉండదు కదా గురువుగారు.
ఆయన తగ్గించుకుంటాడండి. నువ్వు నిజం చెప్పాలి, ఆయన దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి, తండ్రి నేను తప్పు చేశా, కారణాలు అనేకం కావచ్చు, నీకు తెలియంది కాదు, ఇకపై నేను తప్పు చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తా, నన్ను కాపాడు రక్షించు అంటే ఆయన రక్షిస్తాడండి. అంత ఉదాత్త స్వభావం గలవాడు శని.
ఓకే, అయితే ఇప్పుడు తెలిసి తెలియక ప్రతి ఒక్కరం ఏదో ఒక తప్పు చేస్తూనే ఉన్నాము. కొంతమంది నేను తప్పు చేశానని ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు మీరు అన్నట్టుగా.
ఒప్పుకోరు.
అయితే ఈ తెలిసి తెలియక చేసిన తప్పుల నుంచి విముక్తి పొందాలి, ఆయన అనుగ్రహం కలగాలి అంటే ప్రత్యేకించి ఇప్పుడు ఈ మాసంలో ధనుర్మాసంలో వచ్చే శని త్రయోదశి రోజు ఎటువంటి విధానాన్ని ఆచరిస్తే బాగుంటుంది?
సకల జనుల శ్రేయస్సును కోరి అడిగినటువంటి ప్రశ్న ఇది, చాలా బాగుందమ్మా. శనిత్రయోదశి నుండి సంక్రాంతి వరకు పంతొమ్మిది రోజులు, ఇరవై రోజులు, ఈ ప ఈ పంతొమ్మిది రోజుల పాటు ఒకే విధానాన్ని కనుక అనుసరించగలిగితే పంతొమ్మిది సంవత్సరాల పాటు శని యొక్క అనుగ్రహం అయితే లభ్యమవుతుందమ్మా.
ఓకే, అంటే వరుసగా పంతొమ్మిది రోజులు చేయాల్సిన విధానమా? ఏం చేయాలండి?
అయితే నవగ్రహాల ఆలయానికి, లేకపోతే ఇంట్లో చక్కగా ప్రతిరోజు పొద్దున్నే గ్రహాలయానికి వెళ్ళి శనిగ్రహం దగ్గర అంత నువ్వుల నూనె ఆయన మీద పోసి, అన్ని నువ్వులు వేసి, నల్లది జాకెట్ ముక్క కానీ రిబ్బన్ కానీ ఆయన కట్టి, పంతొమ్మిది జ్యోతులు ఆయన ముందు పెట్టి, చిమ్మిరి ఉండ నివేదన పెట్టి, ఆ హారతిగా ఇచ్చి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసి వచ్చేసేయండి. ఏమి చేయద్దు ఇంకా. ఇలా ప్రతిరోజు ఒక అరగంట నలభై నిమిషాలు ఓర్పు వహిస్తే అయిపోతుంది. ఏమండి, గుళ్ళోకి వెళ్ళొస్తే అక్కడ నలభై నిమిషాలు అయిపోతుంది, కానీ వెళ్ళి రావడానికి రావడానికి ఒక సమయం పడుతుంది కదంటే మీ ఇంట్లో అయితే ఆంజనేయ స్వామి విగ్రహం,
టైం పడుతుంది. ఓకే, అలా పెట్టుకోవచ్చా అండి విగ్రహం?
అయ్యో లేదంటే ఈశ్వరుడు, శివలింగం ఆంజనేయ స్వామి పక్క పక్కన పెట్టుకుని, లేదా చక్కగా ఈశ్వరుడికి తైలాభిషేకం చేసుకోండి. అంత నూనె పూసి శుభ్రంగా కడిగేసేసి ఆయన పెట్టి నువ్వులు బెల్ బియ్యం, తెల్ల బియ్యం ధవలాక్షతలు అంటారు, అన్ని బియ్యం తడిపి నువ్వులు కలిపి నల్ల నువ్వులు ఆయన మీద వేసి నమస్కారం చేసుకొని
ఉమ్. ఉమ్. శివుడి పైన
నమస్కారం చేసుకొని మళ్ళీ యాస్టీస్గా ఆయనకు ఒక వస్త్రం చుట్టేసేసి
ఉమ్. ఉమ్.
చలిమిడో ఏదో ఒకటి ఆయనకి నివేదన పెట్టేసేసి పంతొమ్మిది జ్యోతులు హారతిచ్చి ప్రదక్షిణ చేయమనండి.
ఉమ్.
ఇలా కంటిన్యూగా పంతొమ్మిది రోజులు ఎక్కడ ఎప్పటి వరకు, మకర సంక్రాంతి వరకు చేయగలిగితే వాళ్ళు పడేటువంటి ఆనందం అంతా ఇంత కాదమ్మా.
ఉమ్. ఓకే. ఉమ్.
ఎందువల్లనంటే మకరంలోకి రవి ప్రవేశిస్తాడు.
ఓకే.
మకర కుంభాలకి శని అధిపతి. అయితే శని రవి తండ్రి కొడుకులు, బద్ధ శత్రువులు.
ఉమ్.
రవి అంటే తండ్రి అంటే కొడుక్కి చాలా ప్రాణం, కానీ కొడుకు నల్లగా ఉంటాడు అనే ఒక ఉద్దేశంతో శనిని శని రవి పక్కన పెడుతూ ఉంటాడు.
ఉమ్. ఓకే.
అటువంటిది మకరంలోకి ఈ యొక్క శని ప్ర రవి ప్రవేశం, శని ఇంట్లోకి రవి ప్రవేశిస్తాడు.
ఉమ్.
ఆ సమయంలో శని పడే ఆనందం అయితే అంతా ఇంత కదమ్మా.
ఉమ్. ఉమ్.
నా తండ్రి నా ఇంటికి వచ్చాడు అని చెప్పి నెల రోజులు ఉంటాడు. ఆనందం అయితే అంతా ఇంత కాదు.
ఆ.
ఈ లోపు ఎవరైతే శనేశ్వర స్వామిని ప్రసన్నత చేసుకున్నారో వారికైతే కనుక ఒక పంతొమ్మిది సంవత్సరాలు ఏలినాడు శని లేదు, అర్ధాష్టమ శని లేదు, అష్టమ శని లేదు, అన్నిట్ల నుంచి ఆయన బట్టి పడేస్తాడమ్మా.
ఉమ్. ఉమ్. అంటే ఒకవేళ వ్యక్తిగతంగా వాళ్ళు ఏదో ఒక శని ఉన్నా కూడా ఆ ఇబ్బంది మాత్రం మనకు కలగనీయడా?
వ్యక్తిగతంగానే పొరపాటు కూడా కలగనీయుడు.
ఆహా.
అంటే అది ఒక యోగం, అది మనం చేసేటువంటిది పుణ్యం, దాని యొక్క ఫలితం పుచ్చుకుంటాం చూసారండి.
ఉమ్. అవును.
ఇలాంటి పుణ్యాల వల్లనే అటువంటి ఫలితాలు మనం పుచ్చుకోగలుగుతాం.
ఉమ్. ఉమ్.
అయితే చా మనం కొన్ని కొన్ని వింటూ ఉంటాం, కొన్ని గ్రహ కలయికల వలన ఇప్పుడు మనకేదో చాలా ఇబ్బందులు వస్తున్నాయి, దేశం నాశనం అవుతుంది, అది మనం వింటూనే ఉంటాం.
ఉమ్. అవును. అవును.
ఎప్పుడూ కూడా ఖగోళానికి సంబంధించినటువంటి విషయాన్ని ఖగోళానికి చూడాలి.
ఉమ్.
మానవ జీవితానికి సంబంధించిన విషయంలో కొన్ని కొన్ని మనం ముడిపెట్టవద్దు.
ఉమ్.
ఈ ఒక్క శనిత్రయోదశి నుంచి ఆ రాశి ఈ రాశి అని లేదండి, ఎవరైనప్పటికీ కూడా హాయిగా ఆ ఒక్క విధానాన్ని అనుసరించగలిగితే ప్రతి మనిషి జీవితము ఉద్ధరింపబడుతుంది.
ఉమ్. ఈ విధానాన్ని అంతా ఏ టైంలో ఆచరించాలి గురువు గారు? ఇప్పుడు మీరు చెప్పండి.
సాధ్యమైనంత వరకు ఉదయం
ఉదయం. ఉమ్.
ఏడు లోపు అయిపోయేటట్టు చేసుకుంటే మంచిది.
ఉమ్.
ఇంట్లో అయినా చేసుకోవచ్చు, నష్టమేం లేదండి.
ఓకే.
రెండు, వాడిన ప్రమిదలు వాడవచ్చా అని డౌట్, శుభ్రంగా వాడచ్చండి.
ఉమ్.
వాడిన శుభ్రంగా రాత్రికి మళ్ళీ కడిగేసుకుని పొద్దున్నే మళ్ళీ వాటిని పంతొమ్మిది ప్రమిదలు ఎంతసేపు కడుగుతాం, శుభ్రంగా వాటిని కడిగేసుకుని మళ్ళీ వాడవచ్చు.
అవును. ఉమ్.
కొన్ని కొన్ని ప్రక్రియలలో మాత్రమే మారు పనికిరాదు.
అంటే తిరిగి వాడింది వాడరాదు.
అంటే ఆ మట్టి పాత్ర అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని ప్రక్రియలు ఆ సమయాల్లో మాత్రమే మళ్ళీ మా వాడటానికి పనికిరావు అవి.
ఎటువంటివి?
మనిషి వెళ్ళిపోయినప్పుడు చేసే ప్రక్రియలో మాత్రమే మళ్ళీ ఆ మట్టి పాత్రలు వాడడానికి పనికిరావు. శుభ్రంగా వీటికి వాడచ్చు, ఎలాంటి దోషము లేదు.
అంటే శుభ సూచకమైన పనులు కానప్పుడు మాత్రమే అలా. ఓకే.
దైవ సంబంధించిన వాటిలో శుభ్రంగా చేసుకోవచ్చు, ఎలాంటి దోషము లేదు. కాబట్టి ఈ విధానాన్ని కనుక ఆచరించగలిగితే శని అంటే పీడా కాదు, పిశాచము కాదమ్మా. మనిషి జీవితాన్ని అతని అనుగ్రహం కలిగిందా కనకపు సింహాసనం మీద ఆయన కూర్చోబెట్టేస్తాడు. ఆగ్రహానికి లోనయ్యామా మన బ్రతికి దిక్కు కూడా ఉండదు. ఇంకా ప్రతి క్షణం ఆయన అనుగ్రహమే మనకు కావాలి. ఈ పంతొమ్మిది రోజులు చాలా అద్భుతమైనటువంటి ఘడియలు. కాబట్టి ప్రతి ఒక్కరూ నా నీ నువ్వు అనేటువంటిది లేకుండా, నా నక్షత్రం నా రాశి అనేటువంటిది లేకుండా సర్వజనులు ఈ విధానాన్ని అనుసరించినట్లయితే, ఎందుకంటే నేను ఈ పంతొమ్మిది రోజుల పాటు మన భారతీయ శంకరపీఠంలో నిర్వర్తిస్తున్నానమ్మా చక్కగా ప్రతిరోజు విశేషంగా ఈ దీపాలన్నింటితోటి నేను చేస్తున్నా.
ఓకే. చేస్తున్నారు.
ఎందుకంటే దానివలన నా పీఠాన్ని నన్ను నమ్ముకున్న వాళ్ళు ఎంతోమంది మంచి సురక్షితంగా ఉంటారు, దానికోసం నేను చేస్తున్నా.
అవును.
అలానే ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ ఆ విధానాన్ని అనుసరించినట్లయితే శని సంబంధించినటువంటి సర్వ దోషాల నుంచి బయటపడి శని యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో శుచ శుచిస్మితంగా శుచిర్భూతులై హాయిగా ఉంటారమ్మా.
ఇప్పుడు శని భగవానుడు అనగానే గుర్తొచ్చేది నలుపు రంగు. అంటే ఆయన ఉండడం నలుపు వర్ణం కాబట్టా, లేదంటే ఆయనకు ప్రీతికరమైన రంగు కూడా నలుపేనా? ఇప్పుడు ఆయనను ఆరాధించాలి అని అంటే మనం నలుపు రంగు ధరించాలా? మనం ధరించినంత మాత్రాన శని వస్తుంది మనకు అనుకోవడం కరెక్టేనా గురువుగారు?
అవేం లేవమ్మా. ఇప్పుడు ఈ బట్టలు మనం ఎందుకు ధరిస్తామనంటే, నేను నలుపు రంగు బట్టలు కట్టుకున్నా కాబట్టి నేను దోషం చేయకూడదు, పాపం చేయకూడదు, నేను దీక్షలో ఉన్నా. దీక్ష అన్న ఏదైనా మనస్సుకు ఉండాలి, బట్టలకు కాదు ఉండాల్సింది. బట్టలకు ఉంటే బట్టలు ఉన్నంతసేపే దీక్ష. మనస్సుతో నువ్వు చేస్తున్నావు, బట్టలు కట్టుకొని చేస్తున్నావా? మనస్సులో లేని దీక్ష బట్టలకి దానికి కాబట్టి ఇదే కట్టుకోవాలి కదమ్మా. శుచిస్మితంగా ఉతికి ఆరేసిన వస్త్రాలు కట్టుకోవాలి.
ఓకే.
అది ఏ వస్త్రమైనా నువ్వు కట్టుకో, ఉతికి ఆరేసిన వస్త్రాలు కట్టుకోవాలి. కాకపోతే పూజకి మాత్రం సాధ్యమైనంత వరకు సర్వకాల సర్వావస్థలు ఎందు కూడా శ్వేత వస్త్రం చాలా విశేషం. ఎందువల్లనంటే శ్వేత శ్వేత వస్త్రము అంటే తెలుపు అనేటువంటిది శాంతికి చిహ్నం. కాబట్టి తెలుపు వస్త్ర తెలుపు వస్త్రం అనేటువంటిది కట్టుకొని ఏ ఆరాధనైనా చేయడం శ్రేయస్కరం. తర్వాత స్నానాలు చేయాలి అంటే అబద్ధమైన మాటలు ఏమక్కర్లేదమ్మా. ఈ ఒక్కటి ఈ పంతొమ్మిది రోజులు ఆచరిస్తే పంతొమ్మిదేళ్ల జీవితం వాళ్ళకి సుక్షేమంగా ఇస్తాడు ఆయన, అనుగ్రహిస్తేస్తాడమ్మా.
ఓకే.
అంతది పరమేశ్వర.
ధన్యవాదాలు గురుగారు.